ఈ దేశంలో ఓటు బ్యాంకుతో సంబంధం లేకుండా ముస్లింల అభ్యున్నతికి పాటుపడే ఏకైక పార్టీ బీజేపీ మాత్రమేనని ఆ పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు అఫ్సర్ పాషా అన్నారు. ఈరోజు కరీంనగర్ ఎంపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మైనార్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి ఎండి ముజీబ్, రాష్ట్ర జిల్లా మైనార్టీ మోర్చా నాయకులతో కలిసి అఫ్జర్ బాషా మాట్లాడుతూ ఎలక్షన్ వచ్చినప్పుడే కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలకు మైనార్టీలు గుర్తొస్తారన్నారు. కొందరు మైనార్టీ నాయకులు అమ్ముడుపోయే సంఘాల నేతలు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు ఓటేయాలని చెప్తున్నారని, ప్రజాస్వామ్యాన్ని హరించే హక్కు ఎవరికీ లేదన్నారు. ఎస్సీల కంటే మైనార్టీలు చాలా వెనుకబడి ఉన్నారన్న అఫ్జర్ బాషా నయీ రోష్ని, నయీ మంజిల్, ఉస్తాద్ హున్నార్ హాట్కి చెందిన చేతివృత్తుల కోసం ఎగ్జిబిషన్ స్టాల్స్ కేంద్రం అనేక చోట్ల ఏర్పాటు చేస్తుందన్నారు. ఓట్ బ్యాంక్తో సంబంధం లేకుండా బీజేపీ మాత్రమే ముస్లింల అభ్యున్నతి కోసం కృషి చేసే పార్టీ అని తెలిపారు. ముస్లింల నైపుణ్యం కోసం స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్తో ఉపాధి కల్పించే విధంగా బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కేంద్రం నుంచి వచ్చే 82 స్కీములను ముస్లింలకు అందకుండా ఇక్కడ కొన్ని ముస్లిం సంఘాల నేతలు అడ్డుపడుతున్నారన్నారు. యూపీలో గోండా రాజ్యం పోయి యోగి రాజ్యం వచ్చిందన్న ఆయన యూనిఫామ్ సివిల్ కోడ్ను రాజకీయ స్వార్థం కోసం ఇతర పార్టీలు వ్యతిరేకిస్తున్నాయన్నారు.
5 సంవత్సరాలు మైనార్టీలు ఏమయ్యారో, వారి యొక్క జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయో, వారి యొక్క చదువు, పిల్లల చదువు సాగుతుందా లేదా, వారికి పూట గడుస్తుందా లేదా, వారి యొక్క జీవన ప్రమాణం ఎట్లా ఉంది, వారు ఎలా బతుకుతున్నారని కూడా ఎవరు ఆలోచించరు. కేవలం ఎలక్షన్ రాగానే ఎట్లయితే చీమలను కాడ బెల్లం వస్తుందో అట్లాగే ఎలక్షన్ రావడంతోనే ఈ అంత కాంగ్రెస్ వాళ్ళంతా కూడా ఒక మాఫియాగా ఏర్పడి మాఫియా లాంటి ముస్లిం నాయకులతో, వీళ్ళు నేను మాఫియా అంటాను ఎందుకంటే అసలు నీవు ఖురాన్ చెప్తుంది అన్ని మతాలను అందరినీ సమానంగా చూడాలని చెప్తుంది. అలాంటిది కొంతమంది ముఫ్తీలను, కొన్ని సంఘాలను, జమాతే ఇస్లామీ హింద్ కానీ మిగతా కొన్ని సంఘాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా అమ్ముడుపోయే సంఘాలు. అమ్ముడుపోని సంఘాలు అయితే వాళ్ళు ఏమని భయాన్ని ఇవ్వాలి? ముస్లింలు ఏ ప్రాంతంలో ఏ లీడర్ మంచుకుంటే ఆ లీడర్ ఓటేసుకుని చెప్పాలి. అలా కాకుండా ఏం చేస్తున్నారు ఈ జమాతే ఉల్ హింద్ కానీ మిగతా వాళ్ళు కానీ కాంగ్రెస్కి ఓటేయని చెప్తున్నారు. ఇది ఖురాన్కు విరుద్ధంగా ఉండేది. ఇది ఎలక్షన్లకు మతాలకు, రాజకీయాలకు మతాలకు ఎలాంటి సంబంధం ఉండకూడదు. మతం ఇంట్లో నమాజ్ చేసుకునే మసీదులో ఉండాలి కానీ ఈ రాజకీయంలో ఇది ఉండకూడదు.